ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాము. చెంచులమ్మ సింధూర రచ్చబండ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత చంటి అయితే టెన్షన్ పడిపోతూ ఉంటాడు. చంటి చెంచులమ్మ భర్త దగ్గరికి వెళ్ళి, నాకైతే భలే భయంగా ఉందయ్యా, అక్కడ రచ్చబండ దగ్గర ఏం జరుగుతుందో ఏమో అర్థం కావడం లేదని చెప్తూ ఉంటాడు. కానీ అతను మాత్రము ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది చంటి, అంతా మంచే జరగాలని అనుకో అని అంటాడు. చంటి దేవుణ్ణి ఇలా వేడుకుంటూ ఉంటాడు. అమ్మగారు, చిన్నమ్మాయి గారు, అడ్డబొట్టు మీసాలయ్యా ముగ్గురు కలిసే ఉండాలి స్వామి, ఎవ్వరికి అన్యాయం జరగకూడదు, అందరూ కలిసే ఉండాలి అని వేడుకుంటాడు. పంచాయతీ దగ్గర ఏం జరుగుతుందో ఏమో, సింధూర ఏమని తీర్పిచ్చిందో, వాళ్ళు వస్తే గానీ మనకి ఏ విషయం తెలియదు అని చాముండి వాళ్ళ అత్తయ్య అనడంతో చాముండి అయితే ఇలా అంటుంది, ఖచ్చితంగా సింధూర పెళ్లి చేసుకుంటాననే చెప్తుంది, డౌటే లేదు అని అంటుంది. అంతలో వాళ్ళు ఏమంటారంటే, పెళ్లి చేసుకుంటే ఇంకా మంచిదే కదా, పెళ్లి చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఈ ఇంటికి సగం శని వదిలినట్టే అని వాళ్ళు అంటారు. రచ్చబండ దగ్గర ఊరంతా వచ్చి నిలబడుకొని ఉంటారు. విజయమ్మ కూడా వచ్చి ఉంటుంది. అందరూ చెంచలమ్మ కోసం సింధూర కోసం ఎదురు చూస్తూ ఉంటారు. విజయమ్మ ఆ ఊరిలో ఉండే వాళ్ళందరిని అడుగుతుంది, సింధూర ఏమని తీర్పు చెప్తుంది, వాళ్ళ అత్తయ్యకు అనుకూలంగా చెప్తుంది అనుకుంటున్నారా లేక వాళ్ళ తల్లిదండ్రులకు అనుకూలంగా చెప్తుంది అనుకుంటున్నారా అని అడగడంతో ఊర్లో వాళ్ళందరూ కూడా చెంచలమ్మ గారికి అనుకూలంగా చెప్తుందని అంటున్నాము. ఎందుకంటే చెంచలమ్మ గారు వాళ్ళ కోడల్ని ఎంత బాగా చూసుకుంటారంటే అంత బాగా చూసుకుంటారు. కాబట్టి తను వాళ్ళ అత్తయ్యకే అనుకూలంగా తీర్పు చెప్తుంది అని మేము అనుకుంటున్నాము అని అందరూ అలాగే చెప్తారు. అంటే మీ ఉద్దేశం ఏంటి? కని పెంచి పెద్ద చేసి ఇంత దాన్ని చేసిన తల్లిదండ్రులను కాదని, తల్లిదండ్రుల ప్రేమను కాదని అత్తకి సపోర్ట్ చేస్తుంది అని అంటున్నారా, అది కరెక్టేనా అని అడుగుతుంది. అంతలో చెంచలమ్మ సింధూర అక్కడికి వస్తారు. ఇక సింధూర అయితే రచ్చబండ దగ్గర ఉన్న కుర్చీ దగ్గరికి వెళ్ళి తను కూర్చుంటుంది. సింధూర తన తీర్పుని మొదలు పెట్టే ముందు తల్లిదండ్రుల గురించి, మా అత్తమ్మ గురించి నేను కొంచెం మాట్లాడాలి అని చెప్పి వాళ్ళ గురించి చెప్తూ ఉంటుంది. ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డల్ని ఎంతో ప్రేమగా పెంచుకుంటారు. వాళ్ళకి కావలసినవన్నీ ఇచ్చి వాళ్ళ జీవితం బాగుండాలని ఎన్నో త్యాగాలు చేసి వాళ్ళు తమ బిడ్డల బాగు కోసమే తమ జీవితాన్ని త్యాగం చేస్తారు. అలాంటి తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ప్రతి బిడ్డ మీద ఉంది. మా అత్తమ్మ విషయానికి వస్తే నా తల్లిదండ్రులు నన్ను ప్రేమగా చూసుకుంటే మా అత్తమ్మ నన్ను ప్రాణంగా చూసుకునింది. నాకు ఒక గౌరవాన్ని, హోదాని ఇచ్చింది, ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించింది. అలాంటి అత్తమ్మ మనసును నొప్పించడం కూడా భావ్యం కాదు.
నేను నా నిర్ణయాన్ని చెప్పబోయే ముందు మా అత్తమ్మ ఈ కుర్చీలో కూర్చుంటే నేను తనకిచ్చే గౌరవంగా భావిస్తాను అని చెప్పడంతో చెంచలమ్మ వెళ్ళి ఆ కుర్చీలో కూర్చుంటుంది. తర్వాత నీ నిర్ణయం చెప్పు అని అనడంతో సింధూర ఇలా చెప్తూ ఉంటుంది. నేను నా తల్లిదండ్రుల కోరికని తీర్చాలి అనుకుంటున్నాను. నా తల్లిదండ్రులు ఆశపడ్డట్టు వాళ్ళ ఇష్ట ప్రకారమే నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. కానీ ఒక షరతు, నన్ను మా అత్తమ్మ చూసుకున్నంత ప్రేమగా ప్రాణంగా చూసుకునేవాడు దొరికినప్పుడే నేను ఆ పెళ్లి చేసుకుంటాను, లేదంటే లేదు. మా అత్తమ్మ నా విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నా అది మంచి అయి ఉంటుందని నా నమ్మకం. కాబట్టి మా అత్తమ్మ మాటను కూడా గౌరవిస్తున్నాను అని చెప్తుంది. సింధూర తన నిర్ణయాన్ని చెప్పడంతో సింధూర వాళ్ళ అమ్మా నాన్న విజయమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. జరగబోయే ఎపిసోడ్లో సింధూర చెంచులమ్మ దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటుంది, అత్తమ్మ రచ్చబండ దగ్గర నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని అనడంతో, లేదు, చాలా తెలివిగా మాట్లాడావు, మీ అమ్మా నాన్న మనసు నొప్పించకుండా చెప్పకనే నీ నిర్ణయాన్ని చెప్పావు అని తనైతే మెచ్చుకుంటూ ఉంటుంది. సింధూర చంటిని అడుగుతూ ఉంటుంది, చిన్నప్పుడు నువ్వు ప్రేమించిన అమ్మాయికి సంబంధించిన గుర్తులు జ్ఞాపకాలు నీ దగ్గర ఏమైనా ఉన్నాయా చంటి అని అడగడంతో తను భద్రంగా జోబిలో దాచిపెట్టుకున్న కడియాన్ని తీసి చూపిస్తాడు. అది చూసి సింధూర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే చిన్నప్పుడు తను ఇచ్చిన కడియమే అది.